ఇటుదే క్యారేజ్ సంచులు పెట్టింది. నేను వెళ్ళొస్తానే.
కంగారు పడకు, కంగారు పడకు,
నేను కనపడ్డాను, ఇది నడసరాను.
కంగారు పడకు, కంగారు పడకండి, అందరం వెళ్ళిపోదాం. మరి ముళ్ళు పడుతున్నావా?
ఆ కాలువ దగ్గర
ఇదేంటి ఎక్కడ దాకా వేసేది ఇది?
అక్కడికే.
మరి ఎందుకు కొట్టవా? ఇక్కడ దాకా రాలే నువ్వు. కొడతావు వేరే సారీ, మరి నువ్వు ఎక్కడి నుంచి రా, నువ్వు నేను ఎక్కడి నుంచి వస్తాను నేను. మా ఇది కొడవలతో అప్పుడప్పుడు బాగు చేసుకుంటుంటే మీకు ఇంత మారు ఉండదుగా.
ఓరు బాబు, ఎంతగా ఎన్నిసార్లు తెలుసా, ఎన్నిసార్లు తెలుసా? అది మొన్న అప్పటిదాకా చేసి కాదులే కాదు. అయ్యి బాబు, ఈయన ఎవరు ఎత్తరీలు తీస్తున్నాడు.
ఏ సారీ మాయా
మనం వేస్తానే ఉన్నాం, వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు మరి. వెళ్ళరేంటి మరి? చూడరా అప్పుడు ఎంత వెళ్ళిపోయారు. ఎవరే మన కాళ్ళు కట్టుకుని వెళ్తారు నా నేషనల్ వచ్చేయండి.
నా చెప్పులు అక్కడ ఉన్నాయి, నడిపి.
అరే మంచులు తిండి ఎక్కడ వదిలేరురా?
అది అక్కడే ఉంది. నాను అక్కడ పాల తోటలో కడుక్కుంటావు రావా నువ్వు?
950.
మరి మేము కడుక్కుని వస్తాం. హాయ్ అండి, ఈరోజు మేము ఇది వచ్చేసి నాటు పొగాకు తోట. నాటు పొగాకు తోటలో మేము దొయ్య అయితే వేయడానికి వచ్చాము. ఇప్పుడు టైం వచ్చేసి పావుతక్కువ 10 అయింది. పావుతక్కువ 10ంటికి మాకు పని అయితే అయిపోయింది. పార్లు కడుక్కుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఏ రావరా ఊరే కడుక్కోండి, అక్కడ మిరగాయ మొక్క ఉంది పీక్కొస్తాను. ఈ నాటు పొగాకు తోట ఫస్ట్ కంటే ఏది వేసారంటే మిరప తోట వేసారండి. ఈ ధర అంట సన్న మిరగాయలు వేసి ఆ లోనేమో కారం మిరగాయలు వేసారు. అయితే మొన్న తుఫాన్ వచ్చింది కదా, ఆ తుఫాన్కి పాపం మిరప తోట మొత్తం పోతే ఏం చేశారంటే తోట పోయిందని దున్నేసేసి మళ్ళీ ఈ నాటు పొగాకు తోట అయితే వేశారు. అసలు రూల్ ప్రకారం చెప్పాలంటే ఫస్ట్ కంటే వేసిన పొగాకు తోట అది అలా కొట్టేసేసి పందిరికి అయితే ఎక్కించాలి. మీకు పందిరి కాపాడుతుంది కదా కొట్టేసిన పందిరి, ఈ పాటికి కొట్టేయాలి అసలు. అయితే మరి తుఫాన్కి పాపం పంట పోవడంతో దున్నేసేసి మళ్ళీ వేశారు. ఇదిగోండి మిరప మొక్క, ఇందాక నేను దొయ్యేసినప్పుడు చూశాను. మొన్న వేసిన మొక్కలు విత్తనాలు రాలిపోయి ఇక్కడైతే పెరిగింది. ఇది సన్న మిరగాయలు, ఇది ఇంటికి పట్టుకెళ్ళి వేద్దాం. బాగానే ఉంది, ఆరోగ్యంగానే ఉంది మొక్క. ఉన్నాయి చూడు ఏర్చనకాయలు,
ఉన్నాయి.
ఇదిగో నాటు చిక్కుడుకాయలు. సాయంత్రం కోడి మాసం ఎద్దు కానీ నాటు చిక్కుడుకాయలు కోడి మాసం చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
సూపర్గా ఉంటుంది.
అయితే నాటు చిక్కుడుకాయలు మళ్ళీ ఎక్కువ వేయకూడదు కూరలో,
ఎక్కువైనా
సరిపడగా వేయాలి.
అది అలాంటి వాటి ముదిరియల్లా గింజలు తీసి వేసుకుంటే ఎంత బాగుంటుందో.
ఇలాంటివన్నీ అయితే ఉత్తి గింజలు వేస్తారా? బెండకాయలు ఉండలేదా? కత్తిపేట ఇలాగ పెడతావేమో ఈ మూలలు ఎట్టాయి ఎవరికి కాపాడకుండా.
ఏ కదండి. చెక్క గట్టి తీసుకున్నావా?
చెక్కగట్ట. చెక్కగట్ట రెండు దాంట్లో పెట్టుకోవచ్చా?
ఇదిగో. చూపించు. తీసి. వేరుశనగకాయలు తినేసిన తర్వాత వేడి వేడిగా టీ తాగితే అప్పుడు ఉంటుంది, భలే ఉంటుంది. కింద వచ్చి కొంచెం ఏమో శుభ్రంగానే ఉంది కదా.
ఎందుకు కింద? ఉందే, మళ్ళీ కింద వస్తే ఏదో అంటారు.
చే ఏమన్నా గింజలు చేసేసి మనం నేల మీద పెడతలేదుగా. అది ఇది.
ఏంటి?
అది అది. అమ్మో, కాలుతుంది ఏంటిది?
వేసి.
కాలుతుంది.
బాగా
ఉమ్,
తింటాడు, బాగుంది.
బాగుంది. ఒకసారి ఒలి చేసుకున్నప్పుడు తిందా. ఇలా వీడియో ఎవరు తీసారు?
పిల్లలు.
అదే ఇద్దరు తీసారా లేకపోతే ఒకరే తీసారా?
ఆదిత్య ఎక్కువ తీశాడు.
ఆ. పిల్లలు చక్కగా ఏది మాట్లాడినా సరే మాట్లాడినిచ్చి, పిల్లల మాటలు బాగుంటాయి.
చేసినాక డిలీట్ చేస్తలే.
ఉమ్.
పిల్లలకు ఉన్నాయా?
ఉన్నాయి.
పిల్లలకు ఉన్నాయి. సరే గింది సరిపోతాయి వాళ్ళకే. అది సరిపోతాయిగా. ఏమో ఇది నాకు అసలు కాపాడుతుంది ఇలాగ ఎడుతుంటే.
సరిపోతాయి.
సరిపోతాయి.
అవి ఎక్కువైపోతాయి.
మనకి ఎన్ని కాసిన తింటే చాలు, అలా తింటారు.